Hi friends, welcome to my YouTube channel All in One Ramyasri Vlogs. Happy Navaratri to all.
Hi friends, అందరికీ హ్యాపీ నవరాత్రి శుభాకాంక్షలు. ఇంకా నేనైతే ఆ రోజైతే థర్డ్ డే కదా నవరాత్రిలో, ఈ రోజు నుంచే స్టార్ట్, థర్డ్ డే నుంచి అయితేనే. ఇంకా ఆ రోజు అయితే నేను మొత్తం దీపం గట్ట నేనైతే మొత్తం బయట మొత్తం ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను. మొత్తం ఇల్లు అంతా క్లీన్ చేసుకున్న తర్వాత బయట అవన్నీ కూడా కడిగేసుకొని ఇవన్నీ ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ముగ్గులు పెట్టుకున్న తర్వాత ద్వారబంధాలకు కూడా ముగ్గులు గట్ట బొట్లు గట్ట పెట్టుకొని ముగ్గులు గట్ట పెట్టుకున్నాను. ఇంకా దేవుడి సామాన్లు అవన్నీ తే తోమేసి అవన్నీ నీట్గా చేసుకొని ఇంకా దేవుడి ఫోటోలకి అయితే పువ్వులు గట్ట పెట్టి నేనైతే దీపం అయితే పెట్టేసుకున్నాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఇవన్నీ చేసుకుని నేనైతే దేవుడికైతే దీపం అయితే పెట్టుకున్నాను. తర్వాత హారతి కూడా ఇచ్చేసుకున్నాను చూడండి. ఇంకా మొత్తం అంతా చేసుకొని దేవుడు అదే ద్వారబంధం దగ్గర కూడా నేనైతే దండం పెట్టేసుకున్నాను లక్ష్మీదేవికి. లక్ష్మీదేవికి దండం పెట్టుకున్న తర్వాత ఇంతలో ధూపం అయితే మా హస్బెండ్ అయితే తయారు పొయ్యి మీద అయితే పెట్టి తెచ్చారు. దేవ్ బొగ్గులు కూడా రాజేస్తారు మా హస్బెండ్ అయితే. ఇంకా తర్వాత నేనైతే దేవ్ ధూపం గట్టా వేసేసుకున్నాను. ఇంకా ప్రసాదం గట్టా అవన్నీ చేసుకొని దేవుడికి పెట్టుకుని అరటిపళ్ళు అవన్నీ కూడా. ఇంకా నేనైతే దీపం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఆ రోజు ఎందుకో దేవ్ ధూపం వేసుకుంటే పాజిటివ్ పాజిటివ్గా అనిపిస్తుంది కదా, చాలా మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా మొత్తం నేను దీపం అన్నీ కంప్లీట్ చేసుకున్నాను చూడండి. దేవుడి బల్ల ఎంత నిండుగా అనిపిస్తుందో ధూపంతో. ఇంకా మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. దేవుడి బల్ల ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మా అత్తగారికి కూడా దండం పెట్టుకున్న తర్వాత నేనైతే ఇంకా మా ఇంటి దగ్గరలో ఉన్న దుర్గాదేవి టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇక్కడ దుర్గాదేవి టెంపుల్కి అయితే వచ్చేసాను. దగ్గరేని మా ఇంటి దగ్గరలోనే ఉంది దుర్గాదేవి టెంపుల్ అయితే. ఇంకా బయట చూసారు ఎంత బాగా డెకరేషన్ అయితే చేశారు. బయట బాగా డెకరేషన్ చేశారు కదా. ఇంకా లోనికి వెళ్ళినప్పటికైతే చాలా ఎక్కువగానే జనాలు ఉన్నారు చూడండి ఒకసారి. గుడి ఫస్ట్ రోజు కాబట్టి ఇంకా తల్లిని అయితే దుర్గాదేవి తల్లిని అయితే ఫస్ట్ డే థర్డ్ రోజు బాల త్రిపుర సుందరి దేవి అవతారంలోనైతే తల్లిని అయితే చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. ఒకసారి చూడండి, దేవుణ్ణి అయితే చూపిస్తున్నాను. ఇంకా ఆ రోజు అయితే తల్లికి అయితే ఇష్టమైతే తీపి బూంది అండ్ శనగలు అంట. ఇంకా పంతులు గారు అయితే అసలు ఫొటోస్ అయితే తీయనివ్వలేదు. ఏదో అలా దొంగచాటుగా అయితే నేనైతే కొన్ని పిక్స్ అయితే అలా తీసాను. ఇంకా నేనైతే అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాను. దక్షిణ గట్ట వేసుకొని దండం పెట్టుకొని వచ్చి ఇంకా మా ఇంటి దగ్గర ఆ పక్కనేని నూకాలమ్మ తల్లి గుడి అయితే ఉంది. అక్కడికి కూడా వెళ్ళి దండం అయితే పెట్టుకొని అయితే నేనైతే ఇంకా ఇంటికైతే రిటర్న్ అయితే అయిపోయాను. ఇంకా పిల్లలు ఎవరు రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చి ఇంకా దండం పెట్టుకుని అయితే నేనైతే బయలుదేరిపోయాను. ఇంకా ఇంటికైతే వచ్చాను చూడండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా నా బాబోయ్ చాలా వేడిగా అయితే బయట బొట్టు పెట్టుకుంటే మొత్తం అంతా కూడా చెమటతోటి అయితే మొత్తం కారిపోయింది. ఇంకా మార్నింగ్ నుంచి నేను టీ కూడా తాగలేదు, చాలా హెడేక్గా ఉంది. ఇంకా బయట ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చినట్టుగా చాలా హెడేక్ అయితే వచ్చింది. నిజంగా తల్లిని అయితే బాగా అలంకరణ అయితే చేశారు, చాలా బాగుంది. ఇంకా మా వీధిలో ఎప్పుడు పెట్టేవారు, ఈసారి అయితే మాకు ఇంకా దుర్గాదేవిని అయితే పెట్టలేదు. కిందటిసారి నవరాత్రులు చాలా బాగా చేశాను. ఈసారి అయితే నార్మల్గానే ఇంకా దీపం అయితే పెట్టుకున్నాను.
ఇంకా ఇదైతే మరుసటి రోజుది వీడియో అయితే. ఇంకా మరుసటి రోజు కూడా నేనైతే ఇంకా సింపుల్గా అయితే ఇలాగైతే మళ్ళీ యాజ్ యూజువల్గా నేనైతే మళ్ళీ ఇంకా మార్నింగే లెగిచి ఇవన్నీ చేసుకొని నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడు సామాన్లు గట్ట తోముకొని పువ్వులు గట్ట తీసి పువ్వులు గట్ట మళ్ళీ కొత్త పువ్వులు గట్ట పెట్టుకొని అన్నీ చేసుకొని అయితే నేనైతే దీపం పెట్టుకొని ఇంకా హారతి గట్ట ఇచ్చుకొని ధూపం గట్ట వేసుకున్నాను. ధూపం తెలుసు కదా మనకి, ధూపం డైలీ దుర్గాదేవికి చాలా ఇష్టమైంది ధూపమేని. ఇంకా ఆ రోజైతే గాయత్రీదేవి అవతారం రెండో రోజు అంటే నాలుగో తారీఖున గాయత్రీదేవి అవతారం. ఆ రోజైతే తల్లికి చాలా ఇష్టమైంది పులిహోర అంట. నేనైతే చింతపండు పులిహోర అయితే నేనైతే చేసి ఇంకా దేవుడికైతే పెట్టుకున్నాను ప్రసాదంగాన. ఇంకా అరటిపళ్ళు గట్ట పెట్టుకొని ధూపం గట్ట ఇవన్నీ వేసుకొని చూడండి మా దేవుడు ఎంత నిండుగా అనిపిస్తుందో. నా మా దేవుడు ఎలా ఉందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. నేనైతే ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరాను. ఇంతట్లో టెంపుల్కి బయలుదేరిన టైంలోనైతే మా హస్బెండ్ అయితే కాల్ చేసి మీ డాడీ వస్తున్నారంట రా వెళ్దామని అన్నారు. ఇంకా అది గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం దండం పెట్టుకొని నేనైతే వెంటనే అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాను. డాడీ వాళ్ళు రాయగడలో ఉంటున్నారు, డాడీ డ్రైవింగ్ కదా, ట్రిప్ అయితే అయితే వస్తున్నాను, మేము ఆర్లోలో ఉంటున్నాము. ఇంకా డాడీ ఏమో హనుమంతవాక దగ్గరకు రామ్మా అని అన్నారు. అయితే నేను మా హస్బెండ్ అయితే వెళ్ళాము. ఇంకా మా మేనల్లుడి సర్టిఫికేట్ మొన్న వచ్చిందని వీడియోలో చెప్పాను కదా. ఇంకా మా డాడీ వచ్చారు. మా డాడీకి అయితే నేనైతే సర్టిఫికేట్ ఇచ్చాను. మా డాడీ ఇంకా మా అమ్మ అయితే నాకైతే కొన్ని సోళ్ళు అయితే కడిగేసి అయితే పంపించింది. ఇంకా నేను ఇంటికైతే ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు. ఇంకా ఇంటికి వచ్చి అయితే నేనైతే కాఫీ పెట్టుకొని తాగాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe చేయడం మర్చిపోకండి. Please please please.
Bye bye.
Bye bye.